సమాజంలోని అవసరార్థులను అవసర సమయంలో ఆదుకున్న లయన్స్ సేవా సంస్థ విస్తరణలో నాణ్యత పాటించాలని, సేవా తత్పరత గల స్థితిమంతులైన పౌరులు ఈ సంస్థలో చేరాలని త్రీ ట్వంటీ ఎఫ్ జిల్లా గవర్నర్ లయన్ కుందూరు వెంకట్ రెడ్డి కోరారు. లయన్స్ భవన్లో జరిగిన lionsclub janagam ఆబాద్ ముప్పై నాలుగవ కార్యవర్గ సభ్యుల పదవీ ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆబాద్ క్లబ్ అధ్యక్షుడు శ్రీ భాష్యం రఘు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వెంకట్ రెడ్డి మాట్లాడుతూ వసుదైక కుటుంబం లయన్స్ సంస్థలో సభ్యులుగా చేరి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల లభించే సంతృప్తి వెలకట్టలేమని అన్నారు. ఈ సందర్భంగా ఆయన కార్యవర్గ సభ్యులు, ప్రత్యేకించి కార్యనిర్వాహకులైన అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారుల బాధ్యతలను క్షుణ్ణంగా వివరించారు. ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసిన డాక్టర్ నాగేశ్వరరావు మాట్లాడుతూ యువత పెడదారి పట్టకుండా మాదక ద్రవ్యాల వల్ల జరిగే నష్టాల గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు మధుమేహం లాంటి వ్యాధులను అరికట్టడం విషయంలో ఈ సంవత్సరం ప్రత్యేక ప్రణాళికతో పనిచేయగలమని తెలిపారు. నూతన కార్యవర్గం అధ్యక్షుడు డాక్టర్ పి నాగేశ్వరరావు, కార్యదర్శి శ్యామ్ సుందర్ మాషెట్టి, కోశాధికారి పుల్గం సురేష్ కుమార్ వారి టీం సభ్యులను అభినందిస్తూ సెకండ్ వైఫ్ జిల్లా గవర్నర్ నరహరి సుధాకర్ రెడ్డి, పూర్వ జిల్లా గవర్నర్లు డాక్టర్ డి లవకుమార్ రెడ్డి, కన్నా పరశురాములు, జిల్లా క్యాబినెట్ కార్యదర్శి సయ్యద్ హబీబ్, కె సురేష్ తదితరులు శుభాకాంక్షలు తెలిపారు.